Hi to all, అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome back to my channel. చెప్పు, welcome back to my channel happy mother.
ఇప్పుడైతే నైట్ టైం 7 అయిపోతుందండి. అండ్ మా పిల్లలు అయితే pizza కావాలనేసి అయితే అడిగారు. సో వాళ్ళ కోసమని pizza అయితే చేస్తున్నాను. అండ్ చేసే ముందర ఒక వీడియో తీయాలని చెప్పేసి నాకైతే గుర్తుకొచ్చిందండి. అందుకని చెప్పేసి ఒక వీడియో అయితే తీస్తున్నాను. అండ్ నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను తల్లి? నన్ను ఏం తీయాలని చెప్పావు?
Pizza bread నేను సూపర్ మార్కెట్లో అయితే తీసుకొచ్చుకున్నానండి. అండ్ దీనిపైన pizza సాస్ అయితే రాసేసాను. అండ్ పైనుంచి చీజ్ అయితే వేసేసుకున్నాను. అండ్ ఇదైతే చీజ్ అండి, pizza చీజ్ అండ్ pizza కి సాస్ అండి. ఇది మందపాటి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. దాన్ని ఒక 2 మినిట్స్ ప్రీ హీట్ అయితే చేసుకున్నాను. అండ్ ఇదైతే మంచిగా హీట్ అయిపోయిందండి. దీంట్లో ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ pizza ప్లేట్ని దీంట్లో అయితే పెట్టేస్తానండి. ఇలా మందపాటి గిన్నెలో అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఇది ఎలా అయిందని చూపిస్తాను. అండ్ ఇక్కడ నేను ఇంకో ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్నాను కదా pizza ని. ఇక్కడ చూడండి, దీనిపైన ఉన్న pizza సాస్ని చిన్నితల్లి ఎలా తింటుందో. చిన్నితల్లి బాగుందా? బాగుందా? చూడండి, వాళ్ళ చెల్లిని చూసి అక్కయ్య కూడా వచ్చేసి తింటున్నారు. ఏ చేసేంత వరకు ఆగండి.
Go go.
సరే అండి, ఒక 10 మినిట్స్ తర్వాత ఇది ఎలా అయింది ఏంటి అనేది నేనైతే మీకు చూపిస్తాను. ఇది కంప్లీట్ అయిన వెంబడే ఇది కూడా పెట్టేస్తాను. ఇప్పుడు మన pizza ఎంతవరకు అయిందో చూద్దామండి. 10 మినిట్స్ అయితే అయిపోతుంది. చిన్న వేడిగా ఉంది, జరగండి. వావ్, అయిపోయింది, కుక్ అయిపోయిందండి. చిన్న వేడిగా ఉంది, నడు నాన్న. కుక్ అయిందండి. ఇప్పుడు దీన్ని బయటికి తీసేసి ఇంకో ప్లేట్ అయితే పెడతాను నేను ఇప్పుడు. చూడండి, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసాను దీంట్లో. సేమ్ దీన్ని కూడా ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడమేనండి. అండ్ ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకొని ఇంకా తినడమే. ఏవండి, లేండి, లే లే.
నాకెదురైన నువ్వు
మా వారు నా కోసం సాంగ్ పాడుతున్నారు.
మెలకువలు కలము.
అను ఎట్లుంది pizza?
ఆ చీజ్ కన్నా ఈ చీజ్ ఇంకా ఎక్కువ. చిన్న నేను తింటున్నా.
pizza నచ్చిందా? బాగుందా? Thanks for watching అండి. ఉంటాను.